అందరికీ నమస్కారం. 2024 నవంబర్ మాసం 27వ తేదీ బుధవారం రోజున కన్యారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదరు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, ఎటువంటి సమస్యలు ఉన్నా పరిష్కరించేదరు. దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడిన. కన్యారాశి వారు మంచి పనులు చేపడతారు. గొప్పవారితో అనుబంధాలు ఏర్పరచుకుంటారు. కీలక విషయాలలో పురోగతిని సాధిస్తారు. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. ఆనందం తగ్గకుండా చూసుకుంటారు. మీ యొక్క గట్టి ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక అంశాలలో శుభ ఫలితాలు వెలువడడం. అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో కుటుంబ సభ్యులను కలుపుకుని వెళ్ళటం చాలా మంచిది. ఇతరుల మాటలను పట్టించుకోవద్దు. గిట్టిన వారు మిమ్మల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తారు. జాగ్రత్త వహించాలి. అనారోగ్య సమస్యలు తొలగున శుభం చేకూరుతుంది. చక్కటి ఆలోచన అభివృద్ధి ఏర్పడుతుంది. ఆర్థిక విషయాలు అనుకూలిస్తాయి. సమర్థవంతంగా పనిచేస్తారు. స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు. ప్రారంభించినటువంటి పనుల్లో ఆలస్యం కాకుండా చూసుకుంటారు. అనుకూలత ఏర్పడుతుంది. వివాదాలకు దూరంగా ఉండటం చాలా మంచిది. బుద్ధిబలంతో సమస్యలను దూరం చేసుకుంటారు. ఆత్మీయుల సహకారం లభిస్తుంది. బంధువుల వలన మేలు చేకూరుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. పట్టు వదలకుండా పనిచేస్తారు. ఆనందం తగ్గకుండా చూసుకుంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాల్చడం. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా సాగడం. కీలక విషయాలలో రాణిస్తారు. వృత్తి ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది. ఖర్చుల విషయంలో కొంత ఆచితూచి వ్యవహరిస్తారు. పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. పితృవర్గీయులతో వివాదాలు తొలగున. చేపట్టినటువంటి పనుల్లో ప్రతిష్టంభన తొలగున. అదేవిధంగా అనుకూలత ఏర్పడుతుంది. వివాదాలకు దూరంగా ఉండటం చాలా మంచిది. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు అందడం. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు. వృత్తి వ్యాపారం సాఫీగా సాగనం. ఆదాయ మార్గాలు పెరుగునం. అవసరానికి సన్నిహితుల సహాయం లభిస్తుంది. జీవిత భాగస్వామితో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. కుటుంబ సభ్యులతో వివాదాలు తొలగునం. ఆర్థిక విషయాలలో అనుకూలత ఏర్పడుతుంది. వ్యాపారం అనుకూలత ఏర్పడుతుంది. ఉద్యోగమున ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందినం. వ్యాపారం గతం కంటే మెరుగుపడుతుంది. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. చేపట్టినటువంటి పనుల్లో విజయాన్ని సాధిస్తారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఉద్యోగాలలో పదోన్నతులు పెరిగిన. చేపట్టినటువంటి వ్యవహారాలలో విజయాన్ని సాధిస్తారు. బంధువుల నుంచి అరుదైనటువంటి ఆహ్వానాలు అందిన. నిరుద్యోగ ప్రయత్నాలు సానుకూలమవనం. భాగస్వామితో శుభ కార్యక్రమాల కొరకు హాజరవుతారు. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా సాగిన.
వ్యాపార ఉద్యోగాలలో పరిస్థితులు అనుకూలిస్తాయి. నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడడం, మిత్రుల నుంచి ఆహ్వానాలు అందడం, ఆదరణ ఏర్పడుతుంది. విలువైనటువంటి వస్తులాభాలు ఏర్పడడం, నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. కార్యసిద్ధి ఏర్పడుతుంది. మీ యొక్క రంగాలలో విజయాలను సాధిస్తారు. ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడడం, చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది. అవసరానికి పనులు పూర్తి చేస్తారు. వ్యాపార లాభాలు ఏర్పడడం, ఆనందం ఏర్పడుతుంది. అనవసరమైనటువంటి విషయాలలో సమయాన్ని వృధా చేయవద్దు. మృదు సంభాషణ అవసరం. స్థిరాస్తిని వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అదేవిధంగా పనులకి ఆటంకం కలగకుండా జాగ్రత్త వహిస్తారు. గిట్టిన వారు మిమ్మల్ని తప్పుదోవ పట్టించే అవకాశం ఉంది. జాగ్రత్త వహించాలి. శ్రమ ఫలిస్తుంది. అవసరానికి తగిన సహాయం లభిస్తుంది. కుటుంబ సభ్యుల నుంచి సంపూర్ణ సహకారం ఏర్పడుతుంది. అదేవిధంగా ఆరోగ్యం అనుకూలిస్తుంది. అనవసరమైనటువంటి ఖర్చులను నియంత్రించడం చాలా మంచిది. ఆత్మవిశ్వాసం ఏర్పడుతుంది. అదేవిధంగా ఉద్యోగంలో శ్రద్ధగా పనిచేస్తారు. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. తెలివితేటలతో ఆలోచించి కీలకమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. విశేషమైనటువంటి కృషితో విజయాన్ని సాధిస్తారు. మీకు పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. గృహ నిర్మాణాలు అనుకూలిస్తాయి. ఒక పనిలో అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. ప్రారంభించినటువంటి పనిలో విఘ్నాలు తొలగున ముందు చూపుతో వ్యవహరిస్తారు. శుభకాలం అనే చెప్పవచ్చు. చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. బంధుమిత్రుల సహకారంతో ఆటంకాలను అధిగమిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. నిరంతర శ్రమతో గొప్ప ఫలితాలను ఏర్పరచుకుంటారు. మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరిగిన అధికార యోగం ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి కొనుగోలును చేస్తారు. ఆర్థికంగా కలిసి వస్తుంది. శక్తివంచన లేకుండా పనిచేస్తారు. ఆత్మీయుల సహకారం లభిస్తుంది. ఒక సంఘటన తర్వాత ఎటువంటి వారు ఎవరు అని తెలుసుకుంటారు. సమయాన్ని దృష్టిలో పెట్టుకుని పనిచేస్తారు. అప్రమత్తంగా ఉంటారు. అనుకూలత ఏర్పడుతుంది. మానసిక దృఢత్వం ఏర్పడుతుంది. అదేవిధంగా కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. సోదర వర్గం వారితో సఖ్యత ఏర్పడుతుంది. ఉద్యోగాలలో మరింత ముందుకు సాగుతారు. ధైర్యంగా నిర్ణయాలను తీసుకుంటారు. భూక్రయ విక్రయాలు లభిస్తాయి. ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి ఏర్పడుతుంది. చేపట్టినటువంటి పనుల్లో ప్రతిబంధకాలు తొలగున. అదేవిధంగా అనుకున్న దాన్ని సాధిస్తారు. సమాజంలో విశేషమైనటువంటి పలుకుబడి ఏర్పడుతుంది. నూతన వాహన యోగం ఏర్పడిన ముఖ్యమైనటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. చిన్ననాటి మిత్రుల నుంచి అందిన సమాచారం ఆనందాన్ని కలిగిస్తుంది. నూతన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. ఉద్యోగస్తులకు పదవులు ఏర్పడడం, వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. నూతన ఆనందంతో పనిచేస్తారు. కన్యారాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.